మీ దగ్గర వెనుకలాగా లైబ్రరీకి పోవాలి, పేపర్లు వెతకాలి, నిజమా అబద్ధమా చూడాలి, ఆ రాసిన రాతలు కూడా బుకాయించవచ్చు, ఇది నాది కాదు కాదని. ఇవాళ ఎవ్వరు బుకాయించడానికి లేదు. స్వయంగా వారు మాట్లాడిన మాట ఏంటిది? వెంటనే బ్యాంకులకు వెళ్ళండి, రుణం కనుక లేకపోతే 2 లక్షల రూపాయల రుణాన్ని తీసుకోండి, నేను ముఖ్యమంత్రి కాగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి. నేను అడుగుతున్నా, దీని మీద ముఖ్యమంత్రి గారు స్వయంగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా అడుగుతున్నాను. 4 నెలలు అవుతారు, రుణమాఫీ సంవత్సరం లోపు చేయాల్సింది. ఇదే ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇచ్చే 10,000 రూపాయలు అయింది, మేము 15,000 రూపాయలు ఇస్తాం. ఇవాళ లీజు ఫార్మర్స్కి, కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తా. చివరికి పంటకి క్వింటాలకి 500 రూపాయల బోనస్ ఇస్తా. సరే ఇస్తాడా లేదా చూడాల్సింది, కానీ ఎక్కడ పోయింది? ఇవాళ మహిళలకైతే ఎట్లా రెచ్చగొట్టిందంటే ఇట్లా ఇట్లా ఓట్లు వేయంగానే,
మరీ ముఖ్యంగా మా మహిళా సోదరీమణులు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టు 2500 రూపాయలు వాళ్ళ ఖాతాలో పడబోతున్నాయి. 500 రూపాయలకే సిలిండర్ రాబోతుంది.
అంటే నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీ చేతుల్లో ఉన్న సెల్ ఫోన్లలో కూడా ఇవన్నీ నిక్షిప్తమై ఉన్నాయి. అందరికంటే ఎక్కువ ఇలాంటి సమాచారాన్ని నిక్షిప్తం చేసేటోళ్ళు మీరే, ఎందుకంటే రేపు టకటక వేయాలి కాబట్టి. నేను అనుకున్న ముఖ్యమంత్రి గారికి అనేక కష్టాలు ఎదుర్కొని వచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి, అవమానాలు భరించి వచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి, గత ప్రభుత్వాల దబాయింపుల్లో భంగపడ్డ ముఖ్యమంత్రి గారు కాబట్టి ఇవన్నిటికి విరుద్ధమైన పరిపాలన అందిస్తారని చెప్పి నేను కూడా భావించి 2,500 రూపాయలు మహిళలకి నెల నెల ఉద్యోగి ఎట్లా జీతం వచ్చిందో ఇస్తా అని చెప్పిండు. దాని మీద ఏమైనా ఊసెత్తుందా? 2,000 రూపాయలున్న పెన్షన్ 4,000 రూపాయలు చేస్తా అని చెప్పిండు. ఇవాళ ఎక్కడ దాన్ని ఊసలేదు. కేవలం ఆ బస్సులలో ఉచిత ప్రయాణం అని పెడితే టిక్లా అంటే స్పేస్ సరిపోక ఇబ్బంది పడే స్థాయి తప్ప కొత్త బస్సులు లేవు, కొత్త కథ లేవు. ఇట్లా అనేక రకాల హామీలు ఇచ్చింది, అనేక రకాల హామీలు ఇచ్చింది. ఇప్పుడు ఏం చేసిండు మళ్ళీ అసెంబ్లీలో? నిజమే, నీకు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తా అని చెప్పింది నిజమే, నీకు 2,500 రూపాయలు మహిళలకు ఇస్తా అన్నది నిజమే, ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నది నిజమే, కూలి పని చేసుకుంటే 12,000 రూపాయలు కార్మికులకు ఇస్తా అన్నది నిజమే, 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నది నిజమే. కానీ కేసీఆర్ చిప్ప చేతికి ఇచ్చిండు. ఏం పెట్టిండు అసెంబ్లీలో? వైట్ పేపర్, తెలంగాణ ఆర్థిక స్థితి మీద వైట్ పేపర్ పెట్టడమే కాకుండా దాని మీద చర్చ పెట్టి తెలంగాణ ప్రజలకు చెప్పిండు. తెలంగాణ ప్రజలారా, జీతాలు ఇవ్వడానికే పైసలు లేవు, అప్పుల కోసం పోతున్నాం అని చెప్పి కేంద్ర ఆర్థిక మంత్రి గారిని కలిసిండు, కేంద్ర హోంమంత్రి గారిని కలిసిండు, ప్రధానమంత్రి గారిని కూడా కలిసిండు. నేను కూడా అంటే నాకంత వాళ్ళంత అనుభవం లేకపోవచ్చు, వాళ్ళంత నాలెడ్జ్.